అంటే ఒక special case, actually very rare అనే చెప్పలేం కానీ it's a special case. And basic ఏంటంటే బాబు around from Somalia, around 17 years boy. మన దగ్గరకు వచ్చినప్పుడు వెరీ బ్యాడ్ కండిషన్లో ఉన్నాడు. ఆల్మోస్ట్ మనకు ఒక వీల్ చైర్ కూడా కాకుండా స్ట్రెచ్చర్ మీద నడిచే పరిస్థితి కూడా లేదనమాట పేషెంట్కి. సో బేసిక్గా బాబు ఈ పిల్లోడు అరౌండ్ 13 ఇయర్స్ బ్యాక్ అంటే అరౌండ్ 5-6 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు హైడ్రోకెఫలస్ అంటాం. సో అది బై బర్త్ న్యూరలాజికల్ ఇష్యూ, దానికి స్టెంట్ వేశారు. ఏది వీపీ షంట్ అంటారు. సో బ్రెయిన్ నుంచి బైపాస్ చేసి పెరిటోనియల్ షంట్ అంటాం అనమాట. అక్కడ సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ ఏదైతే ఎక్కువ సెక్రెట్ అవుతుందో ఆ బ్రెయిన్ ఇబ్బంది లేకుండా బైపాస్ చేసి పెరిటోనియం అంటాం. అంటే ఏదైతే పొట్ట స్టమక్ ఉంటుందో దాంట్లో కలుపుతారనమాట, దాన్ని వీపీ షంట్ అంటాం. సో ఈ పిల్లోడికి ఏమైందంటే అది ఆల్మోస్ట్ 13 ఇయర్స్ బ్యాక్ వేశారు. మరి అక్కడ బేసిక్ ఏంటంటే వీళ్ళ మన దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళ దగ్గర సరిగ్గా రిపోర్ట్స్ అనేవి ఉండవు అనమాట. మనం ఒక్కొక్కటి పేషెంట్ హిస్టరీ చూసుకొని దాని తర్వాత అక్కడ ఏం సర్జరీ చేశారు అవన్నీ మనకి తెలియదు చాలా మటుకు ఈ కేసుల్లో. సో ఈ పేషెంట్కి ఏమైందంటే అక్కడ వీపీ షంట్ వేశారు 13 years back. Around 1 year back surgery చేశారు అనమాట. మేజర్ సర్జరీ, అబ్డామినల్ ప్రొసీజర్ చేశారు. ఈ అబ్డామినల్ ప్రొసీజర్ చేసిన తర్వాత మనకు తెలియదు ఏం జరిగింది అనేది, అది ఎందుకు చేశారు ఏంటనేది we don't have any proper reports. So మా దగ్గరకు వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఎంట్రోక్యూటేనియస్ ఫిస్టులాస్ అంటాం. బేసిక్ ఏంటంటే స్కిన్ మన బోవెల్ అనేది అటాచ్మెంట్ ఉండి మల్టిపుల్ ప్లేసెస్లో మోషన్ అనేది వస్తూ ఉంటుంది. ఒక పేషెంట్ మనం ఫుడ్ ఆహారం తీసుకుంటే కింద నుంచి మోషన్ వెళ్తాం, కానీ పిల్లోడికి ఏమైందంటే 6-7 చోట్ల నుంచి మోషన్ వస్తుంది అబ్డామెన్లో. సో ఆల్మోస్ట్ ఒక మనకి ఎట్లా ఒక జాలీలాగా ఉంటుందో, ఎక్కడ పడితే అక్కడ లీక్ అవుతుందో వాటరు, అట్లా మోషన్ వచ్చేదన్నమాట. మా దగ్గరకు వచ్చినప్పుడు పాపం తినే కండిషన్లో లేడు, మాట్లాడే పొజిషన్లో లేదు. తర్వాత మన దగ్గర టెస్ట్లన్నీ చేసి ఎవాల్యుయేట్ చేసి సిటీలో ఓకే లోపల అబ్డామెన్ ఏదో ఇష్యూ ఉంది అని చెప్పి we further evaluate చేసిన తర్వాత కొంచెం హై రిస్క్ ప్రొసీజర్ అనమాట ఇది. So then we have taken him up for surgery. Surgery చేసిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే ఏదైతే వీపీ షంట్ వేశారో అదొకటి, కోలన్ ఏదైతే మనకి స్మాల్ బౌల్ ప్లస్ ఇంటెస్టైన్ పెద్ద పేగు జాయింట్ ఉంటుందో ఆ ఏరియాలో కాయిల్ అయిపోయింది అనమాట. పైపు కాయిల్ అయ్యి పైప్ నుంచి కూడా ఆల్మోస్ట్ పస్ లాగా వస్తుంది అనమాట పైన బ్రెయిన్ నుంచి. ప్లస్ ఏంటంటే కింద అబ్డామెన్ కూడా మొత్తం అబ్డామినల్ ట్యూబర్క్లోసిస్ అంటాం, అదొక అబ్డామిన్ కక్కున్ అంటాం అనమాట. సో ఎక్కడికక్కడ మొత్తం ప్యాచ్ ఆఫ్ అయిపోయి ఇంటెస్టైన్ ఒకదానికొకటి మెలికలు పడిపోయి, so it was very horrible state. మనం Almost it was a 6 to 8 hours procedure. Open చేసాము. ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే అతుకులు ఉన్నాయో అన్నీ తీసేసాము. తీసేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే it's a case of abdominal tuberculosis. So అది బ్రెయిన్ నుంచి ట్యూబర్క్లోసిస్ అబ్డామిన్కి వచ్చిందా లేకపోతే అబ్డామినల్ ట్యూబర్క్లోసిస్ నుంచి బ్రెయిన్కి వెళ్ళిందా అనేది మనకు తెలియదు. It's a multi complex procedure. దాని తర్వాత న్యూరో సర్జన్ పిలవటం జరిగింది ఆన్ టేబుల్. సో ఏదైతే వీపీ షంట్ ఉందో అది కంప్లీట్ ఇన్ఫెక్ట్ అయ్యి పస్ అనమాట, పోరింగ్. సో కంప్లీట్ బ్రెయిన్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడ క్లోజ్ చేయడం జరిగింది. ఆ పైప్ అనేది తీసేయడం జరిగింది. ప్లస్ కింద ఏదైతే మన బోల్స్ ఉన్నాయో మొత్తం ఎక్కడెక్కడ ప్యాచెస్ ఉన్నాయో, దాని తర్వాత కొన్ని ఏరియాల్లో బాగా ఇన్ఫెక్షన్ ఉంది, ఆ పేగు తీసేయటం జరిగింది. ప్లస్ ఏంటంటే ఈ ప్యాచెస్ అన్నీ రిపేర్ చేసి మనం కంప్లీట్ కంటిన్యూటీ అనేది మెయింటైన్ చేయగలిగాము. సో ఆల్మోస్ట్ ఒక 1-1.5 మంత్ పట్టింది పేషెంట్ని క్రిటికల్ కేర్ ఐసీయూ నుంచి బయటకు తీసుకురావడానికి. So it's a very complex procedure and complex system. దీనికి ఇక్కడ ఒకటే ఏదో మా ఒక్కటి జనరల్ సర్జన్ నేను ఒక్కడిని ఇన్వాల్వ్ అయ్యి చేసింది కాదు. It's a team effort. ఏదైనా ఇట్లాంటి క్రిటికల్ కేసెస్ మన సర్జరీ చేసినప్పుడు డెఫినెట్గా neuro surgery department, anaesthesia department, general surgery, మా టీమ్ ఆఫ్ సర్జన్స్, దాని తర్వాత critical care, ICU backup, sisters. So ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ పేషెంట్ ఫైనాన్షియల్ కూడా చాలా వీక్ అనమాట. ఒక స్టేజ్ అయిన తర్వాత నేను ఇంకా ట్రీట్మెంట్ చేయించుకోలేను సార్, నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని అన్నప్పుడు ఇక మేము ఇంత కష్టపడి ఇన్ని రోజులు కష్టపడి పేషెంట్ని వదులుకోలేము ఒక స్టేజ్ వచ్చిన తర్వాత. Then నేను డాక్టర్ని ఇంటికి అరేంజ్ చేయటం, విజిట్స్, దాని తర్వాత నర్సింగ్ కేర్ ఇంట్లో అరేంజ్ చేయటం వల్ల వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ బర్డన్ కూడా తగ్గటం వల్ల అట్ లాస్ట్ మేము సేవ్ చేయగలిగాం పేషెంట్ని. So when we save a patient, it gives lot of heart touching moments, lot of satisfaction. That is the only reason why we are in this profession. End of the day, we are in this profession to save a patient. So it gives lot of pressure. And second time visit వచ్చినప్పుడు వాడు నవ్వుకుంటా మాట్లాడుకుంటా వచ్చాడు నా దగ్గరికి. సో ఇప్పుడు he's visiting all over Hyderabad, different places. So I'm very happy for him. Okay, so I request our anaesthesia Doctor Venugopal sir also to give a few words on this patient.
నా పేరు డాక్టర్ వేణుగోపాల్. నేను Chief Anesthesiologist, Robotic Center, Medicover Hospitals, Hitech City. Sir చెప్పినట్లు ఇది అత్యంత క్లిష్టమైన, కష్టమైన సర్జరీ. సర్జరీకి anesthesia is very very important. అంటే ఒక సర్జన్కి కంఫర్టబుల్ స్పేస్ ఇవ్వడము, సర్జన్కి ఒక ఈజ్ ఇవ్వడము అనేది ఒక ఆర్ట్, అనస్థీషియా ఆర్ట్. సో ఈ పేషెంట్ సార్ చెప్పినట్టు 6 to 8 hours surgery. So pre optimization, pre anesthesia checkup, investigations, workup, దాని తర్వాత ఇంట్రాఆపరేటివ్లీ పేషెంట్ని ఆ 6 to 8 hours స్టేబుల్గా ఉంచడం. దీనిలో భాగం ఏంటి అంటే పెయిన్ పేషెంట్కి ఇంట్రాపరేటివ్ అంటే డ్యూరింగ్ సర్జరీ కానీ సర్జరీ అయిపోయిన తర్వాత కానీ వెరీ వెరీ క్రూషియల్. సో ఆ పెయిన్ కాంపనెంట్ని మనము ట్యాకిల్ చేయడానికి ఎపిడ్యూరల్ క్యాథెటర్స్ అంటాం. సో ఆ ఎపిడ్యూరల్ క్యాథెటర్ వేయడము, దాని తర్వాత ఆర్టీరియల్ లైన్స్ అంటాం, అంటే బీట్ టు బీట్ మానిటరింగ్ మనం పేషెంట్ది చూసుకోవడం ఆ 6 to 8 hours, తర్వాత సర్జరీ అయిపోయిన తర్వాత ఒక 48 అవర్స్ పోస్ట్ సర్జరీ. దాని తర్వాత సెంట్రల్ లైన్ క్యాథెటరైజేషన్ అంటాం, అంటే పేషెంట్కి ఏమైనా లార్జ్ వాల్యూమ్ ఆఫ్ ఫ్లూయిడ్స్ ఇవ్వాలన్నా, బ్లడ్ ఇవ్వాలన్నా అలాంటివి మానిటరింగ్ కంటిన్యూస్గా చేసుకోవడము, వీనస్ ప్రెషర్ మానిటరింగ్ చేసుకోవడము. అండ్ ఆ 6 to 8 hours పేషెంట్ని రికవర్ అయిన తర్వాత ఐసీయూకి షిఫ్ట్ చేయడం. ఐసీయూలో కూడా పేషెంట్ యొక్క వైటల్స్ కంటిన్యూస్గా మానిటర్ చేసుకోవడం, పెయిన్ని ట్యాకిల్ చేయడము. అదేవిధంగా ఏంటంటే ఫస్ట్ 4 to 5 days patient ఇలాంటి మేజర్ జిఐ సర్జరీస్ అయినప్పుడు they'll not be able to eat. So అంటే మనం అసలు ఆ ఫుడ్ అలౌ కూడా చేయం, ఎందుకంటే అంత పెద్ద మేజర్ సర్జరీస్ చేసినప్పుడు, రిసెక్షన్ అనాస్టమోసిస్ చేసినప్పుడు ఒకవేళ ఫుడ్ అలాంటిది ఇస్తే అది లీక్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. సో మనం ఏంటంటే ఆ 4 to 5 hours patient, 4 to 5 days ఆ పేషెంట్ని ఐసీయూలో క్రిటికల్ కేర్ యూనిట్లో with the critical care team కానీ, మా టీమ్ కానీ, then nursing staff కానీ, టెక్నికల్ స్టాఫ్ కానీ, వీళ్ళందరి ఆధ్వర్యంలో most important surgeon rounds and follow up inputs ఇవ్వడము, టీమ్ డిస్కషన్స్ ఇవన్నీ జరిగిన తర్వాత ఈ పేషెంట్కి ఒక దాదాపు ఒక 4 డేస్ కంటిన్యూస్గా టోటల్ పేరెంటరల్ న్యూట్రిషన్ అంటాం అనమాట. అంటే ఈ సెంట్రల్ వీనస్ క్యాథెటర్ నుంచి అదే ఆహారం విధంగా ఉంటుంది, అది ఐవీ రూపంలో వెళ్తూ ఉంటుంది అన్నమాట. సో అది 24 అవర్స్ మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది ఏంటి ఒక డైటీషియన్ని కన్సల్ట్ చేసి దాన్ని ఇవ్వడము, అండ్ దాని తర్వాత స్లోగా స్టెప్ డౌన్ చేయడం అండ్ డిశ్చార్జ్ చేయడం జరిగింది అన్నమాట. So as sir said, we're extremely very happy. Most gratifying and satisfying thing ఏంటంటే ఒక పేషెంట్ రికవర్ అయ్యి వచ్చి మనతో పాటు ఉండి ఒక స్మైల్ ఇవ్వడం. That is most. Financial aspects is all secondary. Most gratifying for any doctor ప్రపంచంలో ఏంటి అంటే ఆ పేషెంట్ వచ్చి thanks చెప్పి ఒక స్మైల్ ఇవ్వడం అనేది. Definitely we're very happy and looking forward in future to tackle such critical cases.